ఓకే. సార్, ఈ మధ్య హర్ష సాయిది కూడా, ఇప్పుడు ఈ హర్ష సాయి కానీ హీరో కానివ్వండి హనుమంత్, వీళ్ళందరూ కూడా చాలా వైరల్గా మారినారు యూట్యూబ్లో వీటిలో. నార్మల్గా వీళ్ళందరినీ వైరల్ చేశారు కదా సార్, యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా కేసు వేయవచ్చా?
అంటే కేసు అనేది వాళ్ళు కంటెంట్ చెప్తున్నారు, అది వైరల్ అవ్వాలని చెప్తలేరు.
హ్మ్. హ్మ్.
అది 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 based on public opinion.
న్యూస్, ఒక న్యూస్. Okay.
Public ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తే అది వైరల్ అవుతుంది.
హ్మ్.
పబ్లిక్ని ఫోర్స్ చేస్తలేరు కదా ఎవరైనా సరే.
అవును.
ఆ వీడియో తీస్తున్నారు, దానికి సంబంధించిన కంటెంట్స్ వాళ్ళ ఛానల్లో పోస్ట్ చేస్తున్నారు. అది ఎక్కువ మంది చూస్తే దాన్ని వైరల్ అంటారు, తక్కువ మంది చూస్తే ఆ వీడియో నార్మల్గానే పోయింది, ఇది ఎవరు పట్టించుకోలేదని. సమాజం దాన్ని ఎంటర్టైన్ చేస్తుంది కాబట్టి వీళ్ళు వీడియోలు తీస్తున్నారు, పెడుతున్నారు.
అవును.
దాని మీద ఏం కేసు వేస్తాం? ఏమీ లేదు.
సో యూట్యూబ్ మీద అయితే ఎలాంటి కేసు వేయడానికి ఉండదు. ఓకే. సో హర్ష సాయిది కూడా మీరు చూసారు రీసెంట్గా ఒక వీడియోలో మరీ దారుణంగా అసలు ఏ ప్రూఫ్స్ లేకుండా కూడా తను బ్లేమ్ చేయడం జరిగింది. మరి దీనికి ఎలాంటి కేసు ఉంటుంది?
అంటే హర్ష సాయికి సంబంధించిన అలిగేషన్స్ అనేది
హ్మ్.
ఒక విక్టిమో లేకపోతే విక్టిమ్సో లేకపోతే లీగల్ రిలేషన్షిప్ అంటే ఒక వ్యక్తికి ఒక వ్యక్తి మధ్యలో పర్సనల్ రిలేషన్షిప్ అంటే మోసం జరగడమో లేకపోతే ఆ వ్యక్తికి ఏదో ఒక సంభాషణతో ఒక రిలేషన్షిప్ ఏర్పడి ఆ రిలేషన్షిప్ తర్వాత వాళ్ళకు సంబంధించిన అమౌంట్ ట్రాన్సాక్షన్లో తేడా జరగడం అంటే అది లీగల్ రిలేషన్షిప్ కిందికి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఇక్కడ ఎక్కడ కూడా పర్సనల్గా లీగల్ రిలేషన్షిప్ అనేది ఎక్కడ కూడా లేదు హర్ష సాయికి కానీ మిగతా అలిగేషన్స్ కానీ.
అవును.
అలిగేషన్ చేసిన వ్యక్తి ఎవరు? థర్డ్ పర్సన్, ఆయన విక్టిమ్ కాదు. ఆయన ఏం చేసిండు, ఆయనకు సంబంధించిన ఓ ఊహించుకోండు, అరే ఇది ఇట్లా అవుతుంది బెట్టింగ్ యాప్ల ద్వారా ఇంత మోసపోతున్నాని జనరలైజ్ మైండ్ తోటి ఆయన ఒక ఒక ఛానల్ ముందుకు వచ్చి అరే ఈయన ఇట్లా చేస్తున్నాడు, ఈయన ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి అలిగేషన్ చేస్తున్నారు.
హ్మ్.
అలిగేషన్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన నీ దగ్గర మెటీరియల్ ఫ్యాక్ట్స్ ఏమున్నాయి, ఎవిడెన్స్ ఏమున్నాయి, దాన్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి ఎందుకు పోలేదు, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు, మనకంటూ ఒక చట్టం ఉన్నది, దాని ప్రొసీజర్ ప్రకారం ఎందుకు పోలే, ఛానల్ ముందట ఎందుకు కూర్చున్నావు, ఏ ఉద్దేశంతో కూర్చున్నావు, సరే మధ్యలో కాల్ తీసుకున్నావు విక్టిమ్ది, ఆ విక్టిమ్ ఏడికి పోయిండు, ఇవాళ వరకు మళ్ళీ ఎఫ్ఐఆర్ ఇంకా కంప్లైంట్ రాసిర్రా రాయలేదా, ఆ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో ఏం లేదు, అది ఎఫ్ఐఆర్ అయిందా, హర్ష సాయికి నోటీస్ ఇచ్చిర్రా, అరెస్ట్ చేసిర్రా, ఏం లేదు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇది బేస్డ్ ఆన్ ఒక వ్యక్తి మీద బట్టగాల్చి మీదేస్తే నేను ఏదో అయిపోతా, ఆ వ్యక్తి కాలిపోతాడు, లేకపోతే ఇంకేదో సీన్ క్రియేట్ అవుతుంది, ఏదో ఒక కంటెంట్ తీసుకొచ్చి ముందటేసి జనాలని ఎంటర్టైన్ చేస్తారు తప్ప దీంట్లో చారణమందం కూడా ఎటువంటి ఒక సమాజానికి ఒరిగేటి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఒక మెసేజ్ కానీ ఏం లేదు ఆడ లేదు.
హ్మ్. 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 ఉపయోగం అయితే ఏం లేదంటారు.
హర్ష సాయి చేస్తున్నాడు, ఆయనకు సంబంధించిన డ్యూటీ ఆయన చేస్తుండు. హర్ష సాయి కాకపోతే ఇంకో ఎక్స్వైజెడ్ సాయి చేస్తాడు, ఇంకొక ఆయన చేస్తాడు, ఇంకొకరు చేస్తారు.
హ్మ్.
వాళ్ళ మీద ఎందుకు కంప్లైంట్ పెట్టలేవు?